బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్కు చేత ఆదరణ ఇస్తూ ఉన్నాడు, నెమ్మదిస్తూ ఉన్నాడు, స్వస్థత ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రతి ఉదయమైన శ్రేష్టమైనటువంటి వాగ్దానం చేత మనల్ని ధైర్యపరుస్తున్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనం భయపడాల్సిన ప్రతి విషయంలో కూడా దేవుడు ధైర్యం ఇస్తున్నాడన్న సంగతిని మనం మర్చిపోయి చాలా విషయాలకు మనం భయపడి టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఏదైనా ఒక రోగం వస్తే ఇది నన్ను మరణం వరకు తీసుకుని వెళ్ళిపోతుందేమో అని ఫీల్ అవుతూ ఉంటాం. లేక ఏదైనా నిందలు వస్తే ఈ నింద నాకు నా ప్రాణానికి హాని కలిగిస్తుందేమో అని భయపడుతూ ఉంటాం. ఏదైనా అప్పులు కేసులైతే టెన్షన్ పడిపోతూ ఉంటాం. కుటుంబంలో జరుగుతున్నటువంటి గొడవలైనా అల్లర్లైనా కూడా టెన్షన్ పడిపోతూ ఉంటాం. మానసికంగా కృంగిపోతూ ఉంటాం, నిరాశకు వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మర్చిపోయి టెన్షన్ పడిపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. దేవుడు మనల్ని విడిపిస్తూ ఉంటే మనకు హాని చేసేవారు కానీ, మనల్ని బంధించేవారు కానీ, మనల్ని అపవాదికి అప్పగించేవారు కానీ ఎవ్వరు ఉండరని దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం మనం చదువుకుంటే, కాబట్టి నీవు నడుం కట్టుకుని నిలబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయుము, భయపడకుము, నువ్వు భయపడితే వారి ఎదుట నీకు భయం పుట్టిస్తానని దేవుడు అంటున్నాడు. దేవుడు ఏ ప్రాంతం వెళ్ళమన్నాడో, ఏ వ్యక్తితో మాట్లాడమన్నాడో, ఏ క్రియ చేయమన్నాడో, ఏ కార్యాన్ని నన్ను ముందు పెట్టుకొని చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో దానిని మనం చేయవలసి ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. నీవు నడుం కట్టుకొని ధైర్యంతో, ఉత్సాహముతో, ఉద్యమముతో, విశ్వాసముతో దేవుడు చెప్పినటువంటి ప్రతి పని చేయవలసి ఉన్నదని దేవుడు ఈ శుభదినాన్ని మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఒకవేళ నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నువ్వు ఎక్కడికి వెళుతున్నావో, ఏ ఆఫీస్లో, లేక ఏ కాలేజీలో, ఏ బిజినెస్లో, ఏ సంఘంలో, ఏ పొలంలో, ఏ పని చేస్తున్నా సరే అక్కడ నీకు వారి ఎదుట నీకు భయం పుట్టిస్తానంటున్నాడు. నేను చెప్పినట్టుగా నువ్వు ధైర్యంగా ఉండకపోతే, నేను నీకు తోడై ఉన్నానన్న సంగతిని నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని నిబ్బరముగా ఉండకపోతే మన దేవుడు లేవనెత్తగలడు, కృంగజేయగలడు. మన దేవుడు దరిద్రులుగా చేయగలడు, ధనవంతులుగా కూడా మన దేవుడు చేయగలడు. ప్రియులారా, మనమందరం కూడా ఇహలోకంలో కలుగుతున్నటువంటి అశాంతి, అలజడి, ఎన్నో భయంకరమైనటువంటి సంగతులు మనం వింటూ ఉంటాం. ఎన్నో భయంకరమైనటువంటి వార్తలు వింటూ ఉంటాం. భయంకరమైన వ్యక్తులను చూస్తూ ఉంటాం. భయంకరమైన వ్యాధులను చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ మనం చూసినా సరే దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యముగా ముందుకు వెళ్ళాలని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అందుకే దేవుణ్ణి బట్టి భక్తులు ధైర్యం తెచ్చుకున్నారు ప్రియులారా. భక్తులు దేవుణ్ణి బట్టి ఉత్సాహంతో ఉద్యమంతో జీవించారు ప్రియులారా. ఇహలోక సంబంధమైన ఏ కీడు కష్టానికి కృంగిపోకుండా దేవుణ్ణి బట్టి వారు ధైర్యంగా ఉన్నారు. అందుకే పలుమారులు దేవుడు నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దు, నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను, నువ్వేం భయపడొద్దు అని దేవుడు పలుమారులు మనకు ధైర్యం ఇస్తూ ఉంటాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి మాట ప్రకారం ఇహలోకంలో మనకు వస్తున్నటువంటి వ్యాధులను బట్టి భయపడుతూ ఉన్నావేమో, నిందల అవమానాలను బట్టి భయపడుతున్నావేమో, కరువును బట్టి కృంగిపోయి ఉన్నావేమో, భార్య భర్తల ఎడబాటును బట్టి కృంగిపోయావేమో, నీ భర్తకు నీకు పలుమారులు వస్తున్నటువంటి గొడవను బట్టి మా కుటుంబం ఇక సఖ్యతగా సమాధానంగా ఉండదని టెన్షన్ పడుతూ ఉన్నావేమో, మ్యారేజ్ కాలేదని టెన్షన్ పడుతున్నావేమో, జాబ్ రాలేదని టెన్షన్ పడుతున్నావేమో, బిజినెస్లో సక్సెస్ఫుల్గా జరగట్లేదని అప్పుల్లో కూరుకొని పోయానని, ఇక నేను లేవనెత్తబడతానో లేదో అని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. వీటన్నిటిలో నుండి దేవుడు భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను అంటూ ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలులకు దేవుడు తోడై ఉన్న కారణం చేత ఐగుప్తీయులు వారిని తరుముకొని వచ్చినా కూడా ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు ఎటు తోచని స్థితిలో వారు ఉన్నారు ప్రియులారా. అయితే సర్వాధికారి అయినటువంటి మన దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు సముద్రమును పాయలుగా చీల్చి ఇశ్రాయేలును ఆరిన నేలను నడిపించాడు ప్రియులారా. భయపడొద్దని దేవుడు ఎందుకు సెలవిస్తూ ఉన్నా అంటే, ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చగలిగినటువంటి దేవుడను నేనున్నాను గనక ఆ ఎర్ర సముద్రానికి భయపడొద్దు అంటున్నాడు. ఇశ్రాయేలులు ఎర్ర సముద్రమును ఎలాగో దాటి వెళ్ళారో, ఎర్ర సముద్రం వంటి ప్రాబ్లమ్స్ నీకు ఎన్నో రావచ్చు, వాటిని బట్టి నువ్వు భయపడుతూ ఉండవచ్చు.
తీరని మరణకరమైనటువంటి వ్యాధులు కూడా నిన్ను చుట్టుముట్టి ఉండవచ్చు. ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములు, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ నీకు రావచ్చు. కానీ ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలులతో మాట్లాడినటువంటి దేవుడు భయపడొద్దండి, నేను మీకు తోడై ఉన్నాను. పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో కూడా మీకు తోడై ఉన్నాను కనుక మీరు భయపడొద్దండి. మీ వెనక వస్తున్నటువంటి శత్రువులైనటువంటి ఐగుప్తీయులను మరెన్నడూ కూడా మీరు చూడరు అని దేవుడు చక్కని మాట వారికి తెలియజేసి వారి ప్రయాణమును సాగిపోమ్మని దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా ఆగిపోకుండా ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా సరే మనల్ని చుట్టుముట్టినప్పుడు ఆగిపోయే వారం కాకుండా ఆత్మీయ జీవితంలో మనం సాగిపోతూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎందుకంటే దేవుని సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆత్మీయ జీవితంలో చాలామంది ఆగిపోతూ ఉంటారు ప్రియులారా. ప్రార్థన చేయకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని యొక్క మందిరానికి రాకుండా, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించకుండా, విశ్వాసాన్ని కోల్పోయి, పట్టుదల కోల్పోయి, రోషాన్ని కోల్పోయి వెనకంజ వేసి కృంగిపోతూ ఉంటారు. అందుకే దేవుడు భయపడొద్దండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ప్రియులారా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గనక నువ్వు దీవించబడతావు. నిశ్చయముగా నీకు మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది. అలాగే జాబు నిశ్చయముగా దేవుడిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. సంతానం ఇచ్చి సంతోషపరుస్తాడు. విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో కృపణిస్తాడు. అలాగే నీకున్న అప్పులు, కేసులు, గొడవలు, అల్లర్లన్నీ ఆపివేస్తాడు. ఇల్లు లేదని, పొలం లేదని కృంగి, నా వారు నన్ను చూసి హేళన చేస్తున్నారని కృంగిపోయిన సందర్భంలో కూడా దేవుడు నిన్ను లేవనెత్తి ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులందరినీ కూడా దేవుడు కృంగిన వారందరినీ కూడా లేవనెత్తినటువంటి దేవుడుగా మన దేవుడు కనబడుతూ ఉన్నాడు పిల్లలు. ఈ ఉదయకాల సమయంలో భయపడొద్దని ఆజ్ఞాపించినటువంటి దేవుడి నిన్ను లేవనెత్తడానికి, నీకు తోడై ఉండటానికి, తన మహిమను నీకు కనపరచడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. అందుకే ఐగుప్తీయులందరూ కూడా ఆశ్చర్యపోనట్లుగా ఇశ్రాయేలులకు దేవుడు తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేసి చూపించాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా శుభదినముగా దేవుడు ఈ దినాన్ని దీవించబోతూ ఉన్నాడు. భయపడొద్దని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ శత్రువులందరినీ అణచివేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఈ శుభదినాన సమస్త కీడు కష్టాన్ని కొట్టివేసి ఉదయకాల దీవెనల చేత దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు.
ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. భయపడొద్దండి అని ఆజ్ఞాపించిన దేవుడు, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడొద్దని ఆజ్ఞాపించారు. నేను నిన్ను విడిపిస్తానని మీరు మాట్లాడారు. కోట్లాది వందనాలు. మాతో మీరున్నందుకే మీ స్తోత్రాలు. మీరు మమ్మల్ని విడిపించినందుకు స్తోత్రాలు, కట్టినందుకు స్తోత్రాలు, స్వస్థపరిచినందుకు స్తోత్రాలు. దేవా, మీరు మాకు తోడైండి సమస్త కీడు కష్టం నష్టమును కొట్టివేసినందుకే మీకు స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచినందుకు స్తోత్రాలు. వారి విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, తండ్రి బిజినెస్లో, ఆయన అన్ని విషయంలో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకు అనుగ్రహించి అపవాది కలిగించే ప్రతి ఆటంకము నుండి మీ బిడ్డల్ని విడిపించినందుకే, ఘనకార్యం జరిగించినందుకే మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా మీ బిడ్డలకు ఇవ్వమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డల్ని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.